ప్రతి శబ్దానికి ఒక గొప్పతనం ఉన్న నువ్వే లేవని నువ్వే రావని మనసు ఎక్కి ఎక్కి ఏడ్చుతోంది నాన్న.
ఏడిపించేశారు. ఓకే.
పదానికి అద్భుతం ఉంది మేడం. ఆ!
మా నాన్ని కూడా సిమిలర్ ఆ సిచ్యువేషన్ లో చూసిన.
హ్మ్.
Welcome to P M seven media. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు folk song writer and film song writer cum singer Tekula Gopi గారు. ప్రముఖులతో చాలా పరిచయం ఉన్న వ్యక్తి. అలాగే జానపదాలు, తెలంగాణ అసలు సిసలు ఫోక్ సాంగ్స్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ?
ఆహ్, అంటే నాకు చిన్నప్పటి నుంచి ఆహ్, ఇష్టం మేడం రాయడము, పాడడము. ఆహ్, మా కుటుంబంలో కూడా ముందు తరం ఈ పాటలు పాడేవాళ్ళు. ఆహ్, నాటకాలేసేవాళ్ళు. వాళ్ళ నుంచి మాకు ఆటోమేటిక్‌గా వచ్చేసింది.
మీ గురించి కొంచెం కొన్ని మాటల్లో మా ప్రేక్షకులకి తెలియజేస్తారా?
ఆహ్, నా పేరు Tekula Gopi మేడం. నేను రైటర్ అండ్ సింగర్. కొన్ని పాటలు డైరెక్షన్ కూడా చేశాను. మాదొచ్చేసి మెట్పల్లి. ఆహ్, ఇప్పుడు ప్రజెంట్ ఒకప్పుడు కరీంనగర్ జిల్లా, ఇప్పుడు జగిత్యాల డిస్ట్రిక్ట్. అక్కడ నేను ఎస్‌బీఐ లైఫ్‌లో డీఓగా చేస్తాను. ఆ వర్క్ చేస్తూ శనివారం, ఆదివారము సాంగ్స్
ఖాళీ సమయాల్లో మాత్రమే యూజ్ చేసుకునే వాళ్ళు సాంగ్స్ ని.
ఆ! సాంగ్స్ ఉంటది. ప్రతిరోజు ఆహ్, ఎంతో కొంత రాయాలనే సిద్ధాంతంతోని ప్రతిరోజు తొమ్మిది నుంచి పన్నెండు, ఒకటి దాకా ప్రతిరోజు వర్క్ చేస్తాను మేడం నేను.
ఓకే.
అంటే డ డ్యూటీ అయిపోయిన తర్వాత కంప్లీట్‌గా ఈ వర్క్ మీదనే ఉంటాను. ఇక శనివారం, ఆదివారం ఖచ్చితంగా షూటింగ్స్ గానీ, రికార్డింగ్స్ గానీ, ఆహ్, ఇక ఆహ్, ప్రొడ్యూసర్‌ని కలవడం గానీ ఇలాంటివి ఉంటాయి.
ఎవరండి మీకు ఇన్స్పిరేషన్? ఇలా సాంగ్స్ రాయాలి అన్న ఇన్స్పిరేషన్ మీకు ఎలా కలిగింది?
ఇన్‌స్పిరేషన్ ఏందంటే మేడం ఆహ్, ప్రకృతి. ప్రకృతిలో ఆహ్, ప్రతి ఆహ్, శబ్దానికి ఒక గొప్పతనం ఉన్నది మేడం.
పత్తి శబ్దానికి.
ప్రతి శబ్దానికి ఒక గొప్పతనం ఉన్నది. మనం వాడే వస్తువుల కాడ నుంచి మనం యూజ్ చేసే ప్రతి దానికి కూడా కొన్ని శబ్దాలుంటాయి. ఆ శబ్దాలు విన్నప్పుడు మన మనసు పులకరించిపోతుంటది. ఆ పులకరించిన దాని మీద పదాలు అల్లడమే పాట.
చాలా బాగా చెప్పారు అసలు.
<chuckles> Thank you. Thank you madam. ప అంతే దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మీద శబ్దం ఉంది మేడం. శబ్దం లేకపోతే మనం అంటే రియల్‌గా మనం బతకలేం. అంటే ఆహ్, ఈ చెవులకు ఎంత ఆహ్, సంగీతాలు ఒక మనిషిని ఆహ్, ప్రాణం పోస్తాయనేది మన పూర్వీకులు, మన చరిత్ర ఎలా చెప్తున్నదో, సంగీతం అనేది అంత గొప్ప సృష్టి.
ఓకే.
ఈ భూ ఆహ్, మన ఈ భూమి పైన. మనం ప్రతి దానికి ఆనందపడుతూ ఉంటాం. మనకు తెలియదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. కొన్ని ఇష్టపడి ఇంటూ ఉంటాం. కొన్ని మనకు తెలియకుండానే వింటుంటాం.
ఓకే.
అది మన మనసు మీద ప్రభావం చూపి, ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉండేటట్టు చేస్తుంది.
ఓకే.
సంగీతానికి అంత గొప్ప శక్తి ఉంది. పాటకు, సంగీతానికి, అక్షరాలకు.
సంగీతం అనేది ఫోక్ సాంగ్ రాయాలని ఎలా అనిపించింది?
ఫోక్ సాంగ్ అని కాదు మేడం.
ముఖ్యంగా
అంటే సాంగ్ రాయాలని నాకు చాలా ఇంట్రెస్ట్. సాంగ్, సాంగ్ ఎలా రాయాలి అంటే ఫస్ట్ నేనేమనుకున్నా అంటే సొసైటీకి ఏదైనా చేయాలి. సొసైటీలో ఉన్నటువంటి అసలు ఆహ్, ఏది మనం ఇవ్వాలి అనే దాని మీద నేను చాలా సాంగ్స్ రాసినా.
హ్మ్.
అంటే ఒక తండ్రి గొప్పతనం ఏంది? ఒక చెల్లి గొప్పతనం ఏంది? ఒక అక్క గొప్పతనం ఏంది? కనుమరుగైతున్న బంధాలని మళ్ళీ కలపటానికి మనమేమన్నా ప్రయత్నం చేయొచ్చా?
హ్మ్.
అనే దాని మీద నాకు ఫస్ట్ ఉన్న ఆలోచన. దాని మీదనే నా రైటింగ్స్ అనేది చ- మొదలయ్యాయి. ఆహ్, నేను ఏది రాసినా దాన్ని బేస్ చేసుకుని రాస్తాను. కానీ ఇప్పుడున్నటువంటి ఈ దీంట్లో అన్నీ రాయడం మొదలుపెట్టాను.
మీరు ఎంత వయసు ఉన్నప్పటి నుంచి ఇలా రాయటం మొదలెట్టారండి సాంగ్?
నాకు ఊహ తెలిసి నుంచి మేడం.
ఊహ తెలిసినప్పుడు
నాకు ఊహ తెలిసి నుంచి నేను ఎప్పుడైతే నేను రాయగలను అని నాకు అనిపించిందో, ఆ రోజు నుంచి నేను ఏదో ఒకటి రాయడము, ఆహ్, దాన్ని భద్రంగా భ- భద్రపరచుకోవడము.
హ్మ్.
ఆహ్, ఖాళీ సమయాలన్నీ రాయటానికే ఆహ్, ఉపయోగించాను మేడం నేను.
ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళండి?
అంటే స్టార్టింగ్‌లో కొంచెము ఏంటి అంటే ఊకే పేపర్స్ పట్టుకొని, పెన్నులు పట్టుకొని ఆ!
పిచ్చి రాతలు రాస్తున్నావు అంటారు కదా!
అది ఉండే మేడం. అది ఉండే.
ఆహా!
అంటే ఒక టైం దాకా అది ఉండే. తర్వాత అదేంటిది దాని ప్రొఫెషనల్ ఏంటిదసలు సొసైటీలో ఏం చేయగలుగుతున్నాడు అనే దాని మీద వాళ్ళకి కూడా ఒక అవగాహనొచ్చి అనడం ఆపే ఆపేసిర్రు. నేను రాయడం ఇంకింత మొదలుపెట్టేయడం జరిగింది.
ఓహో!
హ్మ్.
అంటే వాళ్ళు కూడా తర్వాత తర్వాత సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు.
ఆ! ఖచ్చితంగా మేడం.
వింటా ఉంటారా? మీతో పాడించుకొని ఒకసారి పాడవా అనేసి?
హ్మ్. ఖచ్చితంగా మేడం.
ఒకసారి మా కోసం మీకు బాగా నచ్చిన సాంగ్ ఒకటి. నచ్చిన సాంగ్.
అయితే నాకు ఈ మధ్యన మేడం నేను అంటే కమింగ్ సూన్‌లో ఒక ఫాదర్ మీద ఒక సాంగ్ రాశాను.
నాన్న మీద.
ఈ ఫాదర్ ఏందంటే ప్రతి దాంట్లో చాలామంది స్టేజ్‌ల మీద కూడా చెప్తుంటారు. అంటే అమ్మ గొప్పతనం మనం వర్ణిస్తూ ఉంటాం. ఆహ్, నాన్న చాలా తక్కువ చెప్పినామని అంటూ ఉంటారు. అంటే ప్రతి ఒక్క రైటర్ కూడా దాన్ని టచ్ చేయాలని చూస్తాడన్నట్టు. అంటే ఎలా ఉంది ఫాదర్ గొప్పతనం? అలాంటి దాని మీద ఒక ఫాదరు ఒక కుటుంబానికి ఒక మూల స్తంభన తీరుగా పనిచేసినటువంటి ఫాదరు.
హ్మ్.
ఆ ఫాదర్ అనేవాడు కుటుంబానికి లేకపోతే, ఆ కుటుంబం ఎంత బాధతో ఉంటదని మీద ఒక సాంగ్ రాశాను మేడం. అదెలా ఉంటదంటే, నువ్వే లేవని, నువ్వే రావని, మనసు ఎక్కి ఎక్కి ఏడ్చుతోంది నాన్న, కన్నీరాగని గుర్తులు చెరగని మమ్ము విడిచి వెళ్ళిపోయావా నాన్నా, ఇక రాని తిరిగి రాని లోకాలకెళ్ళావా, నువ్వే లేవని నువ్వే రావని మనసు ఎక్కి ఎక్కి ఏడ్చుతోంది నాన్న.
చాలా బావుంది. అంటే
అంటే చరణాలు కూడా అంత బాగుంటాయి మేడం. చిన్ననాడు చెప్పిన మాటలు వేలు పట్టి నేర్పిన అడుగులు గుండెలోన దాచుకున్న నాన్న, పండుగొస్తే తెచ్చిన బట్టలు అమ్మ చాటు ఇచ్చిన డబ్బులు మరువలేను మరువలేను నాన్న, నాన్నా నువ్వుంటే వేయి సూర్యులున్న వెలుగు, నాన్నా నువ్వు పోయినాక చీకటాయ బ్రతుకు, ఇక రాని తిరిగి రాని లోకాలకెళ్ళావా, గుండెలో తన్నినా నవ్వులే పంచినా నీకు సాటి ఇంకా ఎక్కడుంది నాన్నా. ఇది సాంగ్ మేడం. హ్మ్.
ఏడిపించేశారు. ఓకే.
పదానికి అద్భుతం ఉంది మేడం. ఆ!
మా నాన్ని కూడా సిమిలర్ ఆ సిచ్యువేషన్ లో చూసినా కాబట్టి ఇంకా వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోక్ సాంగ్ ట్రెండ్ ఎలా ఉందండి? వస్తుంది.
సాంగ్ ట్రెండ్ బాగుంది మేడం. ఒకప్పుడు జానపదం వేరు. ఇప్పుడు జానపదం వేరు. జానపదం కంప్లీట్‌గా కమర్షియల్ హంగులతోని జనాలల్లకొచ్చేసింది. జీవుడా జీవితం.